దేశ ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై ఉద్యమాలు చేసిన నాయకుడు సీతారాం ఏచూరి అని సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి అన్నారు. దేశంలో లౌకికవాదానికి ప్రమాదం పొంచి ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో సీతారాం ఏచూరి లాంటి ప్రజల నాయకుడు జీవించలేకపోవడం బాధాకరమని అన్నారు. సిపిఎం జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ప్రథమ వర్ధంతి సభను సిపిఎం జిల్లా కార్యాలయంలో నిర్వహించారు. ఏచూరి చిత్రపటానికి సిపిఎం నేతలతో కలిసి జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు పాలడుగు నాగార్జున అధ్యక్షతన జరిగిన సభలో తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ అనేక సమస్యలపై పార్లమెంటులో గళమెత్తిన నాయకుడు సీతారాం ఏచూరి అని అన్నారు. దేశంలో మతోన్మాదం పెరిగిపోయి లౌకిక వ్యవస్థకు విఘాతం కలగడం, రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నాలకు వ్యతిరేకంగా ఆయన గొంతు ఎత్తారని తెలిపారు. సీతారాం ఏచూరి లాంటి గొప్ప ప్రజానాయకుడు మృతి చెందడం సిపిఎం పార్టీతో పాటు దేశానికే తీరని లోటని అన్నారు. ఇండియా కూటమిని ఏర్పాటు చేసి బీజేపీ మతోన్మాదానికి వ్యతిరేకంగా ఆయన ఎంతగానో పోరాడారని చెప్పారు. విద్యార్థి దశ నుంచి సిపిఎం జాతీయ కార్యదర్శి వరకు యాభై ఏళ్ల పాటు పార్టీ కోసం పనిచేసిన గొప్ప నాయకుడు సీతారాం ఏచూరి అని ఆయనను కోల్పోవడం బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, సయ్యద్ హాషం, పాలడుగు ప్రభావతి, నర్సిరెడ్డి సలీం, దండెంపల్లి సత్తయ్య, గంజి మురళీధర్, కొండ అనురాధ, నలపరాజు సైదులు, మన్నెం భిక్షం, కుంభం కృష్ణారెడ్డి, తుమ్మల పద్మ, బాణాల పరిపూర్ణాచారి, ఔట రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి. సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను, సాధిస్తాం ఏచూరి గారి ఆశయాలను, పోరాడదాం ఏచూరి ఆశయాల సాధన కొరకు, పోరాడదాం ఏచూరి ఆశయ సాధన కొరకు.
నిరుద్యోగం, పేదరికం ఎట్లా ప్రబలుతుందో అని చెప్పేసి దేశంలో అనేక ఉపన్యాసాలు చేసి దేశ ప్రజల ముందు ఉంచినటువంటి గొప్ప వ్యక్తి. ఈయన చనిపోవడం అనేది సిపిఎం పార్టీకి తీరని లోటు, దేశానికి కూడా ఒక తీరని లోటు. ఈ ఈ సమయంలో ఈరోజు ఇండియా కూటమి అనేది ఈరోజు ఏర్పాటు చేసి ఈరోజు బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి మార్గాలు చూపినాడు. ఇండియా కూటమి ద్వారా ఈ దేశంలో మతోన్మాదాన్ని నివారించాలని చెప్పేసినటువంటి ప్రయత్నాలు జరిగినాయి ఆయన ద్వారానే. ఆయనే దీనికి సూత్రధారి. అటువంటి సమయంలో ఈయన రాజకీయాలు ఇలా ఉండుంటే బీజేపీ మతోన్మాద చర్యలను ఇంకా మరింత అరికట్టడానికి ఈరోజు ముందు అవకాశం ఉన్నది. అందుకనే సీతారాం ఏచూరి విద్యార్థి దశ నుంచి ఈరోజు చనిపోయే వరకు యాభై ఏండ్లు ఈ సిపిఎం పార్టీలో పునరంకితమై ప్రజల కోసం పనిచేసినట్టు గొప్ప వ్యక్తి. ఆయన తెలుగువాడుగా, తెలుగు బిడ్డగా ఈరోజు తెలుగు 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 రాష్ట్రాల నుంచి ఒక జాతీయ నాయకుడిగా ఎదగడం అనేది చాలా గొప్ప విషయం. అటువంటి అరుదైనటువంటి సంఘటనలో సీతారాం ఏచూరి కూడా ఒక గొప్ప మేధావిని కోల్పోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పేసి ఆయనకు విప్లవ ప్రథమ వర్ధంతి సందర్భంగా విప్లవ జోహర్లు అర్పిస్తా ఉన్నాం.
ఈరోజు దేశంలో బీజేపీ మతోన్మాదానికి వ్యతిరేకంగా నికరంగా అన్ని పార్టీలను ఏకం చేసి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి సీతారాం ఏచూరి గారు ఉత్తమ పార్లమెంటేరియన్గా రాజ్యసభలో కూడా గొప్ప ఉపన్యాసం చేసి ఈ దేశానికి దిశానిర్దేశం చేయడం అనేది జరిగింది. ఆయన జీవితం రాబోయేటువంటి భావితరాల యువత, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి నిరుద్యోగానికి వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజలందరికీ ఈ సంపద అందరికీ అందే విధంగా మరి పెద్ద ఎత్తున పోరాటాల్లో కూడా యువత రావాల్సిన అవసరం ఉంది. అదే కోరుకున్నటువంటి సీతారాం ఏచూరి గారిది భవిష్యత్తు కమ్యూనిస్టులది, సోషలిజం అని అంతిమంగా చెప్పినటువంటి మాట, ఈ ఈ ఈ దేహంలో రక్తం ఉన్నంత వరకు ఎర్రజెండా ఉంటుందని చెప్పినటువంటి గొప్ప మహానేత సీతారాం ఏచూరి గారికి విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాం.
అదేవిధంగా పాతబస్తీ చౌరస్తాలో సీతారాం ఏచూరి ప్రథమ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య, ఔట రవీందర్, బొమ్మకంటి లక్ష్మీపతి, వీరబాబు, వెంకన్న, వీరయ్య, మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఎం మాజీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి, ఉత్తమ పార్లమెంటేరియన్, మార్క్సిస్టు మేధావి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి ప్రథమ వర్ధంతిని ఈరోజు పాతబస్తీ చౌరస్తాలో నిర్వహించడం జరుగుతుంది. వారు ప్రపంచ కమ్యూనిస్టు దేశాలన్నిటి కూడా కలుపుకొచ్చే విధంగా మొత్తం భారతదేశంలో ఒక కమ్యూనిస్టు రాజ్యాన్ని రాయించడం తెప్పించడం కోసం అనేక విధాలుగా కృషి చేసినటువంటి మహానాయకుడు. అదేవిధంగా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దేశంలో బీజేపీ సంబంధించినటువంటి మతతత్వ విధానాల్ని వ్యతిరేకిస్తూ ఇండియా కూటమిని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు. భారతదేశంలో కష్టజీవుల రాజ్యం స్థాపన కోసం కమ్యూనిస్టులుగా మనంతా కూడా వారి ఆశయ సాధన కోసం ముందుండి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా వారి ఆశయ సాధనలో ముందుంటామని తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా సిపిఎం నల్గొండ మండల శాఖ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని పెద్ద గడియారం చౌరస్తాలో సీతారాం ఏచూరి వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. సీతారాం ఏచూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు పాలడుగు నాగార్జున, కొండ అనురాధ, కొండ వెంకన్న, బొల్లు రవీందర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఏచూరి గారి ఆశయాలను సాధిస్తాం, ఏచూరి ఆశయాలను. తన జీవితంలో అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు, భారతదేశంలో ఉన్నటువంటి లౌకిక పార్టీలన్నింటినీ కూడా ఐక్యం చేసే దాంట్లో ముందున్నటువంటి గొప్ప నేత. రాజ్యసభలో ఉత్తమ ప్రసంగం చేసి మరి ఉత్తమ పార్లమెంటు అవార్డు అందుకున్నటువంటి గొప్ప నాయకుడు. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీలకు కాలం చెల్లిందన్నటువంటి రోజుల్లో అరవై ఒక్క పార్టీలను కలకత్తా పిలిచి మీటింగ్ జరిపి ఈ సోషలిజం అజేయం, కమ్యూనిస్టుల ప్రభావం తగ్గలేదు, కమ్యూనిస్టులే ఏనాటికైనా ఆ విజయం సాధిస్తారని చెప్పి మొత్తం కూడా పెద్ద ఎత్తున సభ జరిపినటువంటి గొప్ప మహానుభావుడు. వారి యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కంకణబద్దులమై ఉద్యమిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.